ఫ్రెండ్స్, మనమైతే కొత్త దగ్గరలో అవుతుంది ముస్లిం సంత.
ఫ్రెండ్స్, మన ముసిరం సంత అయితే సంక్రాంతి సంత ఎలాగుందో చూడండి.
చూడండి, అన్నీ మొత్తం పాడైపోయింది.
తర్వాత కోళ్ళన్నీ చాలా తక్కువ రేటుకి వెళ్ళాయి. పుంజులు అయితే 2000, 2500లోనే.
తెలుసు కదా వాళ్ళ
కొత్తగా చూస్తాం అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోదు ఫ్రెండ్స్, ఓకేనా?
బాగుంది మంచి.
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా.
మరి రేట్ చూసారు కదా బుర్ర. ఫ్రెండ్స్, మనమైతే ముస్లిం సంతలోకి అయితే వచ్చాం చూడండి. ఇదే సంక్రాంతి సంత ఎలా ఉండబోతుందో చూసేద్దాం. జనాలు అయితే కలగలఆడిపోతున్నారు ఎటు చూసినా కానీ. ఇంకా స్టార్ట్ అయింది, ఇంకా ఒకటి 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 వస్తున్నాయి పుంజులు అయితే. తెలుసు కదా మన కొత్త దగ్గరలో అవుతుంది ముస్లిం సంత అనేది. అండ్ ఈ పుంజు ఎంత రేట్ అనేది అయితే ఈ బాబాకి అయితే అడుగుదాం ఫస్ట్ ఎలాగన్నది.
వస్తారా? ఇవే ఎలా పుంజు రేట్ ఎలా డాడీ? పుంజు రేట్ ఎలాగా? 2.5.
మరి రేట్ చూసారు కదా, బుర్ర పాడైపోద్ది మరి రేటు విన్నాక. 2.5 అంట పుంజు, కేవలం 2.5. 2.5 అంటే 2.5 ఫైనల్ ఏం కాదు, తగ్గించి కూడా వచ్చేస్తారు. చూడండి, ఇప్పుడే ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి, ఒకరు ఒకరు వస్తున్నారు. కొన్ని కొన్ని వాళ్ళు కొని పట్టుకెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. పక్కనే పెట్ట రేట్ ఎలాగో చూడండి పెట్టలు. ఈ పక్కకి వెళ్దాం చూడండి, ఇక్కడ ఎన్ని కోళ్ళు ఉన్నాయి పక్క సైడ్ చూడండి. ఇవన్నీ కూడా కొనేసినవంట. సంతకి చాలా మంది సరదాగా వస్తారు, కొన్నోళ్ళు వస్తారు, చాలా ఉంటాయి. పల్లెటూరులో పండగలా జరిగేది ఏంటంటే సంతే. ఇది ఒక స్మార్ట్ బిజినెస్ అన్నీ కూడా చూడండి. అన్నీ మొత్తం అన్నీ కూడా కొనేసాడు, పట్టుకెళ్తున్నాడు. ఇవన్నీ కూడా వైజాగ్ ఫేమస్ అవుతాయండి. పక్కనే పిల్లలు ఉన్నాయి.
చూడండి, ఈ పక్కన పిల్లలు ఉన్నాయి కదా, ఈ పిల్లలు వచ్చేసరికి ఒక్కొక్క పిల్ల వచ్చేసరికి 450 అంట. మాకు మతిపోయింది, బుర్ర పాడైపోయింది. పిల్లలు వచ్చేసరికి నెల వయసు కూడా ఉండవు, అలాగని మంచి పిల్లలు కూడా కాదు. ఈ పుంజు ఉంది కదా, బేరం అవుతుంది, మీరు వినండి.
అవి తీసిన వస్తాయి మళ్ళీ. అయిపోయింది సార్.
చూడండి, పుంజులు ఉన్నాయి కదా, ఇవి అయితే ఈ పక్కనే పిల్లలు కూడా ఉన్నాయి. చూడండి, గాది పిల్లలంట.
నాన్న అడిగాడు, నాన్న ఏమన్నా? అవి 6,000 కడుగుతాను 14 పిల్లలు.
14 కాదు.
అవును, ఈ 2,200 కడుతున్నా. 14 పిల్లలు 6,000 కడితే ఎంత పడుతుంది పిల్ల? అవి 14 పిల్లలు, 7 7 14.
బాగుంటాయి చూసుకోండి.
అన్ని పుంజు పిల్లలే. అందరు రెండు పేట పిల్లలు, ఐదు పుంజు పిల్లలు.
చూడండి, ఈ పుంజు వచ్చేసరికి 3,500 చెప్తారు. పక్కన చూడండి, వలలు అవినా తెలుసు కదా, వలలు అవి చేపల వలలు, అదే కోళ్ళు దాగుకు వలలు ఇవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ.
చూడండి ఎలా బేరం అవుతుందో. ఈ పక్కనే పుంజులు ఉన్నాయి. పుంజులన్నీ కూడా ఇక్కడ అన్నీ ఉన్నాడు పైన. ఇవి ఏ పుంజులైనా సరే 3500 లోపే, పైకి అయితే కాదు. చూడండి 3 పుంజులు కూడా ఒక్కొక్కటి 3500 లోపు. ఇంకా తగ్గించి కూడా అడిగే అవకాశం అయితే ఉంది అన్నాడు అన్నయ్య. ఇవన్నీ కూడా గిర్రాజ్ కోళ్ళు, మొత్తం ఇవన్నీ కూడా గిర్రాజ్ కోళ్ళు. మీరే చూడండి, చూస్తేనే అర్థమైపోద్ది. ఈ పక్కనే పుంజు ఉంది, మామూలు లేదు. చూడండి, చాలా తక్కువ చవక,
చేసినాయి.
బాగుంది, మంచి స్పీడ్ కూడా ఉంది పుంజు అయితే.
2, 3 4 చేసినాయి. ఈ పక్కన కోళ్ళన్నీ
మనోడైతే చెప్పడం 3, 5, 4,000 చెప్పాడు.
ఐరన్ అన్నీ అయితే సార్ పని చేసినాయి.
అదే ఫైనల్ అయితే 3,500 వేస్తా అన్నాడు, కానీ మాకు సెట్ అవ్వలేదు.
ఏ లేదన్న గూట్లో అలాగేసాను, అలాగే వేస్తాను నేను. పెట్టల మీద వేసి గూట్లు వేసాను ఎండలో. కోడి చూడాలి స్పీడ్ అని కోడి.
3 అవుతానా? 3 అవుతా.
మరి ఎంతవరకు వచ్చిందని 3 5 పట్టుకు.
కొత్త కోడిగానే పని చేస్తే కాలు అవుతున్నదండి.
చూస్తున్నా.
దీంట్లో పందాలు ఎనిమిది ఎనిమిది.
పుంజుల్లోనే మనకి ఏ పుంజు కావాలన్నా 4000 లోపే అయితే కాదు, 3000, 2500, 3000, 3500 అదే అంతే రేంజ్, అంతకన్నా ఏమీ లేదు. ఇవన్నీ కూడా చిన్న చిన్న వాటికైతే ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఇది 3000, 3000, 4000 కూడా 5000 దగ్గర కూడా ఉన్నాయి పుంజులు. ఇదైతే మనోడైతే 3000 ఫైనల్ అన్నమాట. ఇది 4000 చెప్పాడు, ఫైనల్ అన్నాడు. ఇంకా తగ్గించే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. మనం వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే ఇంకా తగ్గిస్తారు.
ఉన్నాయి.
మరి ఈ పుంజుకైతే మీద జుట్టు అయితే కట్ చేస్తారు, బ్రీడర్ అంట.
వీడియో తీస్తాను.
చూడండి, ఇది వచ్చేసరికి 4000 అంట. బాబాయ్ చెప్తాడు, మీరే వినండి.
మీదేనా పుంజు? ఎలా డాడీ రేటు?
4 చెప్తానే.
నాలుగైదా?
దెబ్బలాడు చూసుకో, దెబ్బలాడు చూసుకొని
మన దాంట్లో చూసుకోవచ్చు కదా, దీంట్లో కూడా మేలు ఉంది బావా.
ఆ,
దానికి బయట ఎక్కువ కదా.
కదా 4, 5, 5 చెప్పారు. ఇక్కడ కోళ్ళన్నీ కూడా 3500, 4000, 2500 ఆ లెవెల్లో అయితే ఉన్నాయి. ప్రతి శనివారం కూడా ఇక్కడైతే పుంజులని పెట్టలని కటింగ్ పర్పస్ ప్రతి కూడా వస్తాయి. అలాగే కొత్తగా చూస్తున్నైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోలు చూస్తే ఏమవుద్ది, బుర్ర పాడైపోద్ది. బుర్ర పాడైపోయే వీడియోలు కావాలంటే ఏం చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వారం అయితే ప్రతి సంతకు కూడా వెళ్ళబోతున్నాను.
ఎంతలంటాయి బా?
సంక్రాంతి ముందు కదా, ఎలా జరుగుతాయో కొద్దిగా ప్రతి సంతకెళ్ళి వీడియో అనేది తీసి చూపిస్తాను, ఓకేనా? కొత్తగా చూస్తాం అయితే కొద్దిగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం ఎవరు కూడా చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్, ఓకేనా? మన వీడియోలు చూస్తే ఏమవుద్ది, బుర్ర పాడైపోద్ది. బుర్ర పాడైపోయే వీడియోలు చూడాలంటే ఏం చేయాలి, మన ఛానల్లోకి వచ్చేయండి, ఓకేనా?